తిరుపతి జనసేన పార్టీకి బిగ్ షాక్. ముప్పై ఆరవ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మూకుమ్మడిగా వలసలు, భూమన కరుణాకర్ రెడ్డి సమక్షంలో చేరిక. సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ సమయం దగ్గర పడుతున్న వేళ జనసేన పార్టీకి భారీ షాక్ తగిలింది. స్థానిక అనంత వీధిలో ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వారికి కండువాలు కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ని అఖండ మెజార్టీతో గెలిపించుతామని వారంతా ముక్తకంఠంతో ప్రకటించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఎవరికమ్మా మనవాటు, మనవాటు, ఎవరికన్నా మనవాటు, మనవాటు, ఎవరికక్క మనవాటు, మనవాటు. జై జగన్.
ఉండండి, జాయిన్ అయిన వాళ్ళు ఉండండి, ఒక నిమిషం. నిలబెడదాం. జాయిన్ అయిన వాళ్ళు ముందు పెట్టండి కొంచెం.
నా సైడ్ రా నాన్న, నువ్వు రానా.
మా వాళ్ళ ముందు పెట్టండి. చేదినా ఆయన పేరు తేగలేం. మరి ముందుకు వచ్చేస్తే వెనక్కుండాలమ్మా కొంచెం.
కొద్ది వెనక్కి, కొద్ది వెనక్కి, కొద్ది వెనక్కి.
ఫోన్ వెనక్కి పెట్టుకున్నా, ఫోన్ వెనక్కి పెట్టుకున్నా.
జై జగన్.
అది
మీ ఫోటోలు రావాలంటే
ఆ పక్కే ఉన్నా, ఆ పక్కే ఉన్నా అంటే ఈ
అన్నా
నాకు కాదు.
బాజీ బాజీ సైడ్
కొంచెం. ఓకే.
అమ్మయ్య గారికి సాయం చేయండి అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు ఫ్యాన్ గుర్తుకేసి అమ్మయ్య గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. మీ అందరి దీవెనలు కావాలి అమ్మయ్య గారికి.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమిని ప్రజలంతా కూడా అక్రమ కూటమి అని అనుకుంటున్నారు. ఈ కూటమి మోసపూరితమైనటువంటి మాటలు చెబుతూ ఇక్కడ పోటీ చేసేటువంటి అభ్యర్థి ఓడిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా తిరుపతిలో ఉండేవాడు కాదు, తిరుపతి ప్రజల అవసరాలను పట్టించుకునే వ్యక్తి కాదు అని సామాన్య ప్రజలంతా కూడా వాళ్ళంటున్నటువంటి మాట, నేననేటువంటి మాట కాదు. గతంలో కూడా ఇలాంటి అనుభవాలను చూసినాం. ఇప్పుడు మరింతగా మరో అనుభవాన్ని చూసుకునేటువంటి పరిస్థితి మాకు లేదు, గెలిచే ఇలాంటి వాళ్ళని గెలిపిస్తే అనేటువంటి భావనలో ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులే మా అభ్యర్థులకు శ్రీరామ రక్ష. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి. పై పైన ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని ఎంత వ్యతిరేకించినా ద్వేషించినా సామాన్యులు, పేదలు, బలహీన వర్గాల వాళ్ళు, దళితులు, ముస్లిం సోదరి సోదరీమణులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తేనే మా ఓటుకు సాఫల్యత కలుగుతుంది అని వాళ్ళందరూ కూడా భావిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన చంద్రబాబుల కూటమి పత్రికల్లో, ప్రసార మాధ్యమాలలో కనపడాల్సిందే తప్ప ప్రజల్లో ఏమాత్రం కూడా లేరు అన్న విషయం అందరికీ తెలిసిందే.
కానీ మా మీద దుష్ప్రచారం చేయటానికి అందరూ కూడా నడుం బిగించి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనలు చేస్తున్నారు. వీటికన్నింటికీ తగిన బుద్ధి మే పదమూడవ తారీఖున ప్రజలు ఇవ్వబోతున్నారు.